హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను కొంచెం డిసప్పాయింట్గా ఉన్నా అండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రోడక్ట్ అయితే అస్సలు నా బాగాలేదు. బాగాలేదు అంటే నా ఫోన్కి సెట్ అవ్వలేదు, రియల్మీ రెడ్మీకి సెట్ అవ్వదు. నేను చాలా ఆశతో కొనుక్కున్నాను ఇదైతే. అలా హ్యాండ్ ఇచ్చేసరికి చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. అది అన్ని ఫోన్లకి వస్తుందని మెన్షన్ చేశారు, రియల్మీకి కానీ రెడ్మీకి కానీ రావడం లేదు. మళ్ళీ దీనికి ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటేనే రికార్డ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కైన్ మాస్టర్ అయితే అస్సలు కైన్ మాస్టర్లో అయితే వాయిస్ రికార్డ్ అస్సలు తీసుకోవడం లేదు, యాక్సెప్టే చేయడం లేదు. ఎంతో ఇష్టంతో కొనుక్కొని రిటర్న్ ఇచ్చేసాను. ఎలా ఉంటుంది చెప్పండి, ఒక రకంగా ఉంటుంది కదా. అందుకే మళ్ళీ పాత మైకే వాడుతూ ఉన్నాను. చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. అది ఏం తక్కువ ఏం కాదు, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడింది అది. అంత బాధలో కూడా.
ఈ ప్రోడక్ట్ తీసుకుని ఎవరికైనా ఇలాగే సెట్ అవ్వకుండా రిటర్న్ పెట్టేశారా? అలా జరిగి ఉంటే మటుకు కామెంట్ చేయండి. ఇందులో వాళ్ళ తప్పు ఉందా నా తప్పు ఉందా అని నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళు అన్ని ఫోన్స్కి సెట్ అవుతుందని చెప్పారు, కానీ రియల్మీకి అస్సలు సెట్ అవ్వలేదు, రెడ్మీని రియల్మీని. ఇంకోటి వన్ ప్లస్కి ట్రై చేశాను, దానికి బాగానే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ కెమెరాకి మాత్రమే, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే అస్సలు సెట్ అవ్వడం లేదు. కైన్ మాస్టర్ యాప్కి అస్సలు వాయిస్ రికార్డ్ అవ్వడం లేదు. నేను ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి, అందులో వాయిస్ ఎలా ఉందో.
ఈరోజు చాలా పని ఉంది, చాలా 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 పని ఉంది అనమాట. ఎంత పని అంటే చెప్పలేను. ఫ్రూట్స్ వచ్చినాయి, ఫ్రూట్స్ క్లీన్ చేసి పెట్టాలి. ఇవేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకెంతో ఇష్టమైన తేగలు.
విన్నారు కదా వాయిస్ ఇలా ఉంది. ఇది కూడా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటేనే, అందులో ఏమో ఆ క్లారిటీ అస్సలు బాగాలేదు, ఆ యాప్లో కెమెరా క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. ఎవరైనా తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఈ వీడియో ఎవరికైనా పనికొస్తుంది అనుకుంటే మటుకు లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి.